నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, మంచి డిజైనర్ ప్యాటర్న్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మన స్పెషల్గా చేపించిన ఐటమ్ అండి. సో ఇవి మార్కెట్లో చాలా కాస్ట్గా ఉంటుంది. సో ఆ ఫోటో పెట్టేసి ఇది నేను స్పెషల్గా చేపించిన ఐటమ్ అనమాట. సో ఇది మనకి కోట్ స్టైల్ విత్ హ్యాండ్స్ అనేవి మనకి ఈ విధంగా వస్తాయి. Coat style and with pocket కూడా వస్తుంది. సో మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. కంప్లీట్ డిజైనర్ ప్యాటర్న్. ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి బ్రొకేడ్ అనమాట, బ్రొకేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి bottom part heavy palazzo. So ఈ విధంగా హెవీగా ప్లాజో ఉంటుంది, విత్ లైనింగ్తో అయితే వస్తుంది. సో మనకి ఈ విధంగా వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దానికి వచ్చేసి కోట్. ఈ విధంగా మంచి డిజైనర్ ప్యాటర్న్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మార్కెట్లో నేను ప్రైస్ చూసి షాక్ అయ్యి స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్న ఐటమ్ అనమాట. చాలా సూపర్గా ఉంది. సో టూ పీస్ విత్ మనకి ఇన్నర్ కనిపించకుండా ఉండడానికి మరో బ్లౌజ్ టైప్ వస్తుంది అనమాట. సో ఇన్నర్లో కంప్లీట్గా త్రీ పీస్ సెట్, అసలు మిస్ అవ్వద్దు. చాలా మంచి ప్యాటర్న్, రీజనబుల్ ఉంది. నేను మార్కెట్లో చూసినప్పుడు త్రీ ఎయిట్ ఉంది, సారీ టూ ఎయిట్ ఉంది. సో మనం స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్నాము. అందులోనే మరో కలర్ అండి, ఎల్లో. సో మనకి ఇది ఎల్లో కూడా మనకి గోల్డెన్ షేడ్ ఎల్లో అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఎల్లో చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ పార్ట్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో, హెవీ ప్లాజో. మనకి ఇదేంటంటే చాలా లూజ్ వస్తుంది, ప్లాజో అనేది చాలా లూజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ పార్ట్, చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్. సో ఈ విధంగా మనకి లెహెంగా స్టైల్లో లూజ్గా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఇన్నర్ పార్ట్ కోసం చిన్న బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి top part, complete three piece set. Next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ ప్లాజో ఇది. సో మనకి ఇది వచ్చేసి హెవీ ప్లాజో ఉంటుంది, చాలా డిజైనర్ ప్యాటర్న్ అనమాట. సో ఇప్పుడు బాగా నడుస్తున్న ఐటమ్. సో ఇది వచ్చేసి కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీ ఉంది కలర్ అయితే. అండ్ దీనికి వచ్చేసి టాప్ పార్ట్ చూద్దాము. టాప్ వచ్చేసి చైనీస్ కాలర్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ ఉంటుంది. అండ్ ఇన్నర్ మనకి ఇంకొక పార్ట్ ఉందండి. ఇన్నర్ మనకి బ్లౌజ్ లాగా ఇచ్చారు. సో ఎందుకంటే ఇది డీప్ ఉంది కదా, నీకు కనిపించకుండా మనకి ఆల్రెడీ ఇంకో బ్లౌజ్ ఉంది ఇక్కడ వరకు. ఓకే, కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది, Chinese collar western outfit. So ఇది మనకి ప్లాజో అండ్ దీనికి వచ్చేసి చైనీస్ కాలర్. చాలా అంటే చాలా బాగుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేస్తుంది.